కాకూడదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అక్కడ కాపు కళ్యాణ మండపం అని ఒక పెద్ద కళ్యాణ మండపం కడుతున్నారు మనం వచ్చే తల. ఈ కాపు కళ్యాణ మండపం ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఐదు కోట్ల రూపాయల ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని కడుతున్నారు. దానికి local M L A Bonda Uma is giving support.
ఓహో, ఓకే ఓకే ఓకే. బట్ వా ఉమ్, ఉమ్,
ఇట్లాంటివి ఒక అరవై డెబ్బై ఉన్నాయి. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మల్లాది విష్ణు ఆక్యుపై చేసి ఆ కళ్యాణ మండపాలు కట్టాడు.
ఉమ్,
ఆ తర్వాత వెల్లంపల్లి ఆక్యుపై చేసి కళ్యాణ మండపాలు కట్టాడు.
ఉమ్,
ఇప్పుడు ఆయన ఒక రెండు కళ్యాణ మండపాలు, ఈయన ఒక రెండు కళ్యాణ మండపాలు కట్టుకున్నారు. దేనికి పర్మిషన్ లేదు. అది మొత్తం కూడా కృష్ణా నదికి అడ్జసెంట్ లో కట్టారు.
ఉమ్,
వంద మీటర్ల లోపు కృష్ణా నది లోపు ఉంటుంది.
ఆ,
ఎన్జిటి రూల్స్ వైలేషన్ చేశారు.
ఉమ్,
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన rules violation, municipal commissioner permission లేదు.
ఉమ్,
At the same time C R D A permission లేదు, కలెక్టర్ పర్మిషన్ లేదు, ఏమి లేకుండా కళ్యాణ మండపాలు కట్టేశారు, మల్టీ స్టోర్ బిల్డింగ్లు కట్టేశారు, సినిమా హాళ్లు కట్టేశారు, ఫైవ్ స్టార్ హోటల్ కట్టేశారు.
ఉమ్, ఉమ్,
ఇష్టం వచ్చినట్టు కట్టేసేసి మేము పత్తిత్తులో, మేము రాజకీయ నాయకులు, మాకు చంద్రబాబు నాయుడు తెలుసు, మాకు జగన్మోహన్ రెడ్డి తెలుసు.
ఉమ్, ఉమ్,
ఏమి నరసింహరావు గారు, ఈ సమాజం ఎటుపోతుంది?
ఉమ్,
మీలాంటోడు నాలాంటోడు ఏదైనా ఒక చిన్న పెట్టకోడ కట్టుకుంటే పది మంది అధికారులు దిగిపోతారు మీదకి.
ఉమ్, ఉమ్,
పెట్టకోడ ఎట్ట కడుతున్నారండి మీరు, అనుమతి లేకుండా.
ఉమ్. లోకల్ లోకల్ లీడర్కి ఏదో చేయాల్సింది చేస్తే వాళ్ళంతా వెళ్ళిపోతారు.
సో ఇది చాలా సీరియస్ ప్రాబ్లం, ఇది చాలా సీరియస్ ప్రాబ్లం.
ఉమ్,
ఈ సీరియస్ ప్రాబ్లం ని one should address, one should address,
కరెక్ట్. ఉమ్, ఉమ్, ఉమ్. ఎవరో ఒకరు ఉమ్, ఉమ్,
one should address. ఇది ఎంత దూరమైనా సరే ఆంధ్రప్రదేశ్ లో అక్రమ అక్రమ కట్టడాలకు సంబంధించి, అక్రమంగా ప్రభుత్వ భూములు ఆక్రమించిన వాళ్ళకు సంబంధించి, అక్రమంగా మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు మా అనుకున్నారు అని ఆలోచించే అక్రమార్కుల నుంచి ఖచ్చితంగా రాష్ట్రాన్ని బాగు చేయాలి, రాష్ట్రాన్ని బయటపడేయాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో మా పార్టీ పనిచేస్తుంది.
ఉమ్. డెఫినెట్గా చాలా Nobel cause, చాలా చాలా నోబెల్ కాజ్ సార్, చాలా నోబెల్ కాజ్ మీరు ఫైట్ చేయాల్సిందే.
Our party is concerned only about this.
నాకు ఇక్కడ ఇంకో